హాయ్ అండి, నమస్తే. Welcome to Annapurna Kitchen and Vlogs. ఈరోజు మనం మా మమ్మీ ఛానల్లో మా మమ్మీ స్టైల్లో సింపుల్ ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా చేస్తుందో మీకు మేము చేసి చూపిస్తాము. చాలా టేస్ట్ బాగుంటుంది. ఇది ఈజీ టు గో రెసిపీ అనమాట. సింపుల్గా చేసుకోవచ్చు, ఎక్కువ టైం ఏం పట్టదు. ఇంకా అన్ని వెజిటేబుల్స్ అవసరం కూడా లేదు ఎగ్ ఫ్రైడ్ రైస్లోకి. జస్ట్ ఆనియన్, చిల్లీ, ఇంకా కరివేపాకు, కొత్తిమీర, అంతే, ఎగ్స్ చాలు. వీటితోనే చేసుకోవచ్చు మనం. ఎలా చేయాలో మీకు చూపిస్తాను ఇప్పుడు. ఇదిగోండి, నేను స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకున్నాను. ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. ఇప్పుడు నెక్స్ట్ నేను 2 ఎగ్స్ని బీట్ చేసుకున్నాను అనమాట. ఆ ఎగ్స్ దీంట్లో వేసేస్తున్నాను. ఇప్పుడు బీట్ చేసుకున్న 2 ఎగ్స్ని వేసేసేసి ఇప్పుడు దీన్ని ఫ్రై చేద్దాం అనమాట నీట్గా. ఇదిగోండి, ఎగ్స్ బీట్ చేసుకున్నాము, దీంట్లో వేసుకున్నాం కదా, ఒకసారి కలుపుదాం ఫ్రై అయిన తర్వాత. ఇప్పుడు మనం సాల్ట్ యాడ్ చేద్దాం దీంట్లోకి. ఇగో ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్కి నాన్ స్టిక్ ప్యాన్ కన్నా కడాయిసే టేస్ట్ బాగా వస్తాయి. లిటిల్ బిట్ కొద్దిగా అంత సాల్ట్ యాడ్ చేశాను నేను దీంట్లోకి. ఇప్పుడు వీటిని ఫ్రై చేద్దాం. ఒక 2 మినిట్స్ ఫ్రై చేసి తీసేసుకుందాం. ఇదిగోండి, అయిపోయినాయి, ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయింది. ఇప్పుడు నేను తీసేస్తున్నాను వేరే బౌల్లోకి దీన్ని. ఇదే బాండీలో ఎగ్ ఫ్రై చేసుకున్నాం కదా, అది తీసేసేసి ఇప్పుడు మనం దీంట్లోకి కొంచెం ఆనియన్స్, చిల్లీస్ యాడ్ చేసుకుందాం. చిల్లీస్ యాడ్ చేసుకొని ఆనియన్స్, చిల్లీస్ ఇప్పుడు వీటిని ఫ్రై చేద్దాం. మరీ ఎక్కువ ఫ్రై అవ్వనవసరం లేదు, లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఇదిగోండి, ఒక 20 to 30% cook అయింది కదా ఆనియన్స్ ఇంకా చిల్లీ. ఇప్పుడు దీంట్లోకి మనం ఒక 1 స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకుందాం. వేసుకుని అలాగే కరివేపాకు కూడా కొంచెం వేసుకుందాం. ఇప్పుడు కలిపేద్దాం అంతా. ఫ్రై అవనిద్దాం ఒక 2 మినిట్స్. ఇదిగోండి, జింజర్ గార్లిక్ పేస్ట్ అంతా ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు రైస్ వేసేస్తున్నాను నేను. ఇప్పుడు దీన్ని రైస్ వేసి కలిపేసేద్దాం. ఇప్పుడు కలిపేసుకున్నాం కదండి ఒకసారి. ఇప్పుడు దీంట్లోకి మనం కొంచెం సాల్ట్, సరిపడా సాల్ట్, ఇంకా ప్లస్ ఒక 1 స్పూన్, 1.5 స్పూన్ మనకి ఎంత సరిపోతుందో అంత మన స్పైస్ లెవెల్ బట్టి కొంచెం కారం, నెక్స్ట్ కొంచెం చికెన్ మసాలా, కొంచెం జీరా పౌడర్, కొంచెం ధనియాల పౌడర్, ఈ మూడు వేసేద్దాం. ఇప్పుడు కొంచెం జీరా పౌడర్ అండ్ కొంచెం ధనియా పౌడర్ వేసేసి కలిపేద్దాం మళ్ళీ ఒకసారి. 2 మినిట్స్ ఫ్రై అవనిద్దాం.
ఇప్పుడు ఎగ్స్ వేసేద్దాం. ఎగ్స్ వేసేసి ఇప్పుడు నెక్స్ట్ సోయా సాస్, వెనిగర్ వేసుకుందాం. కొంచెం సోయా సాస్ వేసుకుంటున్నాను నేను. నెక్స్ట్ వెనిగర్ కూడా వేసేసుకుందాం కొద్దిగా అంతా. కలిపేద్దాం ఒకసారి. ఇదిగోండి, కలిపేసుకున్నాం కదండి. మొత్తం మంచిగా నీట్గా ఫ్రై అయిపోయింది. ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకున్నాం. ఇట్లా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీంట్లోకి కొంచెం కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఈ ప్రాసెస్ అంతా హైలోనే జరగాలి, అప్పుడు టేస్ట్ వస్తుంది మనకి కొంచెం. సో కొత్తిమీర వేసుకున్నాం కదా, దీన్ని ఆపేసేద్దాం ఇంకా స్టవ్ని. ఇదిగోండి, ఎంతో tasty simple egg fried rice ready అయిపోయిందండి. చాలా సింపుల్గా టేస్టీగా ఉంటుందన్నమాట. మీరు ట్రై చేయండి. మీకు మాత్రం మా రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరో రెసిపీస్ కోసం గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. బాయ్.